హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి వెనస్డే ఈవినింగ్ రొటీన్ వాష్ చేస్తున్నాను.
చూసేయండి. గిన్నెలు అన్నీ బయట వేసి
పిల్లలు ఉన్న దగ్గర అయితే అసలు ఎప్పుడు తోమినా కానీ గిన్నెలు అవుతూనే ఉంటాయి. అసలు ఎన్ని తోమినా కానీ గిన్నెలన్నీ అయిపోయాక వాటర్ పట్టేసి వాటర్ హీటర్ వేసా, పిల్లలకి స్నానాలు చేపించాలని. తర్వాత గిన్నెలు తెచ్చేసి గిన్నెలు అన్నీ సదురుకుంటున్నా. మాకు సెల్ఫ్లు లేవు కదా, అందుకే అన్నీ అందులోనే సదురుకోవాలి. సదిరేసాక ఇక అన్నం లేదు, అందుకే రైస్ కడిగేస్తున్నా. రైస్ కడిగేశాక ఇల్లు మొత్తం సర్దుకుంటున్నా, ఎందుకంటే పిల్లలు మొత్తం గలీజ్ గలీజ్ చేసేసారు. ఎంత సదిరినా బొమ్మలన్నీ తెచ్చి ఇంటి నిండా వేసేస్తారు. అందుకే మొత్తం నీట్గా సదురుకొని మొత్తం ఊకేసాను. ఊకేసి అలాగే ఇంటి ముందు బయట కూడా నీట్గా ఊకేసాను మొత్తం. మా పిల్లల బండి చూసారా, బాగుంది కదా బైక్, చిన్న బైక్. ఇంట్లో మొత్తం ఊకేసాక ఇక బయట కూడా మొత్తం ఊకేసుకుంటున్నాను. నేను ఊకుతున్నాను, మా పిల్లలు కూడా ఊకుతున్నారు చూసారా. బాగా హెడేక్ లేస్తుందని ఆయిల్ పెట్టా. ఆయిల్ పెట్టుకొని మా పిల్లలు బయటికి పంపించేసి అన్నం వండేసాను. అన్నం వండేసి నేను ఫ్రెష్ అయిపోయా.